వ్యక్తికి ఇరవై ఐదు లక్షల లెక్కన ఎక్స్గ్రేషియా రాష్ట్ర ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖకి ఆదేశాలు ఇచ్చారు. చనిపోయినటువంటి వ్యక్తుల్ని ఆ కుటుంబాలకి తెచ్చి ఇవ్వలేము, కానీ కొంతైనా ఈ ప్రభుత్వం వాళ్ళకి తోడుగా ఉండాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇరవై ఐదు లక్షల రూపాయలు చనిపోయిన వ్యక్తుల పేరిట ఆ కుటుంబానికి ఇవ్వాలని, గాయాల పాలై ఎవరైతే క్షతగాత్రులుగా ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్నారో మొత్తం వైద్యం ప్రభుత్వం దగ్గరుండి మెరుగైన వైద్యం చేయాలని, వారికి కూడా మూడు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖ నుంచి ఇవ్వాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే విశాఖపట్నంలో ఉన్నటువంటి మా సహచర మంత్రివర్యులు దీన్ని అక్కడ మీడియాకు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి కార్యాలయం కూడా దీని పట్ల ఒక నిర్ణయాన్ని వెలువడించడం జరిగింది. అయితే ఈ సందర్భంలో ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క ప్రమాదం ఏదైతే ఉందో దాన్ని ఇప్పటికిప్పుడే విశ్లేషించి ఇది ఎలా జరిగింది, ఎవరి వల్ల జరిగింది, ఏ తప్పు జరిగింది అనేటువంటిది విశ్లేషించడం కన్నా ఒక ప్రమాదవశాత్తు విపత్తు కారణంగా వచ్చినటువంటి గోడ పడిపోవడం వల్ల జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పూర్తిగా విచారణ చేయాలని ఆదేశించారు. ముగ్గురు సభ్యులతోటి దీన్ని విచారణ చేసి ప్రాథమిక నివేదికను వెంటనే ప్రభుత్వానికి మూడు నాలుగు రోజుల లోపలనే ఇవ్వాలని, ఆ నివేదిక వచ్చిన తర్వాత పూర్తి స్థాయి విచారణ చేసి ఒకవేళ ఏదైనా అధికారుల పొరపాటున్నా లేకుంటే గోడ నిర్మాణంలో తప్పులు జరుగున్నా, ఆ వ్యవస్థల్లో కాంట్రాక్టర్లలో లోటుపాట్లున్నా తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇప్పటికే మా అందరికి కూడా ఆదేశాలు ఇచ్చారు. ఈ ముగ్గురు సభ్యులు ఎవరైతే ప్రస్తుతం ఆ ఘటనని విచారించమన్నారో వాళ్ళల్లో ఒకరు రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి స్పెషల్ చీఫ్ సెక్రటరీ క్యాడర్లో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి ఉంటారు. మరొకరు సీనియర్ ఇంజనీర్లుగా ఆర్అండ్బి శాఖలో ఎవరున్నారో వారు ఉంటారు. అలాగే దేవాలయాలు దేవాదాయ శాఖతో గతంలో అనేక దశాబ్దాలుగా పరిచయం ఉండి ఇటువంటి ఉత్సవాల్లో అనేక పద్ధతుల్లో ప్రజలకి మెరుగైన సేవలు అందించినటువంటి అధికారిని కూడా, వారు రిటైర్ అయినా సరే అటువంటి అధికారిని కూడా ఇందులో నియమించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి కార్యాలయం ఒక కొద్దిసేపట్లోనే ఆ ముగ్గురు పేర్లను కూడా ప్రకటిస్తుంది. మిగతావన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే సింహాచల దేవస్థానంలో సాఫీగా భక్తుల యొక్క